ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను రక్షించాలి, దేవుడు నిన్ను విడిపించాలి. నీకున్న సమస్యల నుండి, నీ జీవితంలో నువ్వెదుర్కొంటున్న పోరాటాల నుండి ప్రభు నిన్ను తప్పించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, అనుకోకుండా వచ్చిన ఆపదలు నీ జీవితంలో అనేకులు కావాలని తీసుకొని వచ్చిన శ్రమల నుంచి ప్రభు ఈ రాత్రి నిన్ను తప్పించాలి, ప్రభు నిన్ను విడిపించాలని నువ్వు ప్రార్థిస్తున్నావు కదా. అయితే ఎటువంటి అనుభవము కావాలి? ప్రభు ఎవరిని రక్షిస్తాడు, ప్రభు ఎవరిని విడిపిస్తాడు అని రాత్రి మనం ఆలోచన చేస్తే, ఎవరైతే ప్రభువును అనుదినము సేవించే అనుభవములో ఉంటారో ప్రభు వారిని తప్పించే దేవుడై ఉన్నాడు. దేవుడు వారిని విడిపించే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి ప్రభు ఎంతో అద్భుత రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, ప్రతిదినము దేవుని సేవించే అనుభవంలో ఉండాలి. ప్రియులారా, ఈ రాత్రి చాలామంది మీరున్న ఈ విస్తారమైన పనుల్లో ఎటువంటి అనుభవంలోనికి వెళ్ళారు అనంటే, ఒక ఆదివారము దేవుని మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో గడపడమే చాలా భారమైన పరిస్థితిగా, చాలు చాలా చేశాములే, ఆదివారము ఒకరోజు మందిరానికి వెళ్ళాము, ఇక చాలు అన్నంత సంతృప్తి కలిగి జీవిస్తున్నారు. కానీ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో నీవు నిజమైన దేవుని రక్షణ చూడాలి, దేవుని కృపను నువ్వు అనుభవించాలి అనంటే అనుదినము దేవుని సేవించే వారిగా ఉండాలి. అనుదినము ప్రభుని ఆశ్రయించే వారిగా ఉండాలి. అనుదినము దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో అనుదినము మనము గడిపే వారిగా ఉండాలి. ప్రతిరోజు మనకు సూర్యుడు నూతనమైన బలముతో, నూతనమైన శక్తితో ఉదయిస్తున్నాడో అట్టి రీతిగానే ప్రతి దినము ఆయన సన్నిధి నుంచి మనము శక్తిని, ఆయన సన్నిధి నుంచి కృపను పొందుకొని మనము దేవునితో జీవించే వారిగా ఉండాలి. ప్రియులారా, ప్రభు మనకు అనుగ్రహిస్తున్న ప్రతిరోజు కూడా ఆయనతో ప్రారంభించి ఆయనతోనే ముగించే అనుభవములో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలైనా మీరు గడిపే వారిగా ఉండాలి. ప్రియులారా, అనుక్షణం ప్రభు నన్ను కాపాడుతూనే ఉన్నాడు, నిన్ను కాపాడుతూనే ఉన్నాడు. నిన్ను నన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. దేవుడు అనుక్షణము ప్రతిదినము ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కంటికి రెప్పలా మనల్ని సంరక్షిస్తూ ఉన్నాడు. నిశ్చయముగా ఏ ఆపద కలగకుండా, ఏ కీడు మన దరి చేరకుండా, మన పాదములకు రాయి తగులకుండా దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి మనల్ని కాపాడుతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ జీవితములో నువ్వెదుర్కొంటున్న పోరాటము, నీ జీవితములో నువ్వెదుర్కొంటున్న సమస్యలు, నీవు చిక్కబడి ఉన్న సమస్యల నుంచి నువ్వు విడుదల పొందాలంటే ప్రతిదినము దేవుణ్ణి సేవించే అనుభవంలోనికి నువ్వు రావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తన జీవితంలో అనుదినము ఏడు మార్లు ప్రభువును స్తుతించే వానిగా ఉన్నాడు. దానియేలు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవము కలిగిన వాడిగా ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఇట్టి శాసనము సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. చూసారా ఎంత ధైర్యము! ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేస్తే ఏమి జరుగుతుంది అంటే మహా అయితే తన ప్రాణము పోతుంది అంతే కదా అనుకొని ఉంటాడు. ఇంకా గమనించవలసిన విషయము ఏమిటంటే దానియేలు అతిపెద్ద అధికారి హోదాలో ఉండి కూడా రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవెన్నిసార్లు ఎంతసేపు దేవునికి ప్రార్థన చేస్తున్నావు? దానియేలు జీవితానికి ఈ ప్రార్థనే మెట్టు. నీకు కూడా జయ జీవితము కావాలంటే ఈ ప్రార్థన బలిపీఠము కడితే నీకు కూడా సాధ్యమే. ప్రియులారా, ప్రజలందరూ కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకుండా మౌనముగా ఉన్నారు. అటువంటి పరిస్థితిలో దానియేలు యథాప్రకారముగా తను ప్రతిదినము చేస్తున్నట్టుగానే తన జీవిత కాలములో తను కలిగి ఉన్న అనుభవము ప్రకారము తను కొనసాగించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు రోజుకు ముమ్మారు కాకపోయినా రోజుకి ఒక్కసారైనా హృదయపూర్వకముగా దేవుణ్ణి స్తుతి చెల్లించగలుగుతున్నావా? అనుదినము ప్రభువుతో ప్రారంభించగలుగుతున్నావా? ప్రతి రాత్రి దేవునితో ముగిస్తున్నావా లేదా అన్నది ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మీరు పరిశీలించి పరీక్షించి చూసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలుకున్న అనుభవము ఎంత శ్రేష్టమైన అనుభవము చూడండి. పరిశుద్ధ లేఖన భాగములో ఏ నింద లేకుండా జీవించిన వ్యక్తుల్లో దానియేలు ప్రథముడుగా ఉన్నాడు. దానియేలు మీద ఏ నింద కూడా మోపబడి లేదు. దానియేలు మీద ఏ నింద మోపడానికి ఏదైనా హేతువు దొరుకుతుందా అని కనిపెట్టారు. ఏ హేతువు దొరకకపోవడముతో కావాలని దానియేలు మీద నింద మోపాలని అటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చారు. అయినప్పటికీ దానియేలు యథాప్రకారముగా తనకున్న అలవాటును బట్టి ముమ్మారు తను ఏమి చేశాడంటే, మోకాల్లోని యెరూషలేము వైపు కిటికీలు తెరిచి రహస్యముగా కాదు, బహిరంగంగానే ప్రభువుని స్తుతించాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు విషయములో రహస్య భక్తి అవసరము లేదు. బహిరంగంగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ప్రభువుని అంగీకరించే వ్యక్తిగా ఉండాలి. బహిరంగంగా ప్రభువుని స్తుతించే వ్యక్తిగా ఉండాలి. నిశ్చయముగా ప్రభువుని కలిగి ఉండటమే మన జీవితంలో గొప్ప ధన్యత. ప్రియ సహోదరి సహోదరుడా, రహస్యమైన భక్తి చేస్తున్నాను, రహస్యముగా నేను ప్రభువుని నమ్ముతున్నాను అని ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు అనుకుంటున్నావేమో, నిజముగా ప్రభువుని నీ నోటితో మనుషుల ఎదుట మీరు నన్ను ఒప్పుకోకపోతే దేవుని ఎదుట నేను నిన్ను ఒప్పుకొననని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ రాత్రి ప్రభువును కలిగి ఉన్నందుకు నీ విశ్వాస జీవితాన్ని నువ్వు కనపరిచే వారిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు రహస్యముగా ప్రార్థన చేసుకునవచ్చు, కానీ ధైర్యముగా యెరూషలేము తట్టు తన కిటికీలను తెరిచి చేతులెత్తి ప్రార్థించే అనుభవములో దానియేలు ఉన్నట్టుగా మనము గమనించగలము. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే సమస్యలకు నిన్ను అప్పజెప్పుచున్నారో, ఎవరైతే నీ జీవితంలో ఇబ్బంది కలుగజేస్తున్నారో, ఎవరి ద్వారా అయితే నీ జీవితంలో నువ్వు శ్రమ పెట్టబడుతున్నావో వారి నోటితో వారు ఒప్పుకున్నట్లుగా నీవు భక్తి చేయగలగాలి. దానియేలు భక్తి ఎటువంటిది అంటే, రాజు ఆజ్ఞ రాజు శాసనము అది రాజుకు ఇష్టముతో జరిగిందా, ఇష్టము లేకుండా జరిగిందా అనేది పక్కన పెడితే, రాజు ఆజ్ఞ ప్రకారమే దానియేలును సింహాల బోనులో వేశారు. ఆ రాజు వచ్చి చెప్తూ ఉన్నమాట ఏమిటంటే, దానియేలు, అనుదినము నువ్వు సేవిస్తున్నావు కదా, నీ దేవుడు నిన్ను నిశ్చయముగా రక్షిస్తాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు రక్షించబడాలి, విడిపింపబడాలి, మేలు పొందాలి, క్షేమకరమైన పరిస్థితిని నీవు చూడాలి అంటే అనుదినము దేవుని సేవించే వారిగా ఉండాలి. ఎందుకు అనుదినము దేవుని సేవించాలి అంటే, పరిశుద్ధ లేఖన భాగములో చూసినట్లయితే, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయిచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము మరియు మనము ఆయన మేపడి గొర్రెలమై ఉన్నాము, ఆయన ప్రజలమై ఉన్నాము, ఆయన పాలించే ప్రజలమై ఉన్నాము. ఎందుకు అనుదినము దేవుణ్ణి సేవించాలి? ఒక్క ఆదివారమే ప్రభువును సేవిస్తే సరిపోదా అంటే, ఒక ఆదివారమే ప్రభు నిన్ను కాపాడితే మిగతా రోజులన్నీ నువ్వు క్షేమాన్ని చూడగలవా? ఒక ఆదివారమే ప్రభు నిన్ను పోషిస్తే మిగతా రోజుల్లోనే నీ జీవితంలో పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఏనాడైనా ఆలోచించారా? ఒక ఆదివారం ప్రభు మందిరానికి వెళుతున్నాను, వారంలో ఒకరోజు ప్రభుతో ప్రార్థన చేస్తున్నాను, వారంలో ఒకరోజు అన్నట్లుగా నీ భక్తిని ఇప్పటి వరకు కొనసాగించావేమో, కానీ అనుదినము ప్రభుతో ఉండేవారిగా ఉండాలి. ఎందుకంటే మనం ఆయన ప్రజలమై ఉన్నాము, ఆయన వారమై ఉన్నాము. మనము మన సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారము, దేవుని సొత్తైన ప్రజలము. ఆయన స్వరక్తాన్ని ఇచ్చి ప్రభు మనల్ని విడిపించి ఉన్నాడు. ఆయన ప్రజలమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము ఆయనను సేవించే వారిగా ఉండాలి. ఈరోజు భార్య భర్తలు కుటుంబంలో ఉన్నప్పుడు ఒకరోజు భార్య భర్తతో మాట్లాడకపోయినా, భర్త భార్యతో మాట్లాడకపోయినా, ఏంటి నేనున్నానని మరిచిపోయావా, ఈ రోజంతా నాతో మాట్లాడలేదు అని అంటూ ఉంటారు. నిజమే, లోకములో ఉన్న ప్రజలే, లోకములో ఉన్న బంధాలే ప్రతిదినము వారితో మాట్లాడి ప్రతిదినము నువ్వు వారితో గడపాలి అనుకున్నప్పుడు దేవాది దేవుడు, నీ కొరకు ప్రాణము పెట్టిన దేవుడు, మహిమను విడిచి శరీరాన్ని ధరించుకున్న దేవుడు, తన ఆఖరి రక్తపు బొట్టును కార్చిన దేవుడు, ఆయనతో నువ్వు అనుదినము గడిపేవారిగా ఉండొద్దా?
ప్రభు సన్నిధిలో అనుదినము గడిపే అనుభవంలోనికి రావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుతో ఉండు. ప్రభుతో నువ్వు జీవించగలిగినట్లయితే, ప్రభుతో నువ్వు సహవాసము చేయగలిగినట్లయితే, లోకములో ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా, లోకములో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రభు వాటన్నిటినీ సులువు చేస్తాడు. ఒక చక్కటి ప్రార్థనాపరుడు చెప్పినటువంటి మాట ఏమిటో తెలుసా? ఈరోజు నాకు పని భారము ఎక్కువగా ఉంది, నేను చేయవలసిన పని చాలా ఉంది, కాబట్టి నేనేమి చేస్తానంటే అధికముగా ప్రార్థన చేస్తాను. ఎందుకు అధికముగా ప్రార్థన చేస్తారు? పని ఎక్కువ ఉంటే ప్రార్థన తక్కువ చేయాలి కదా, పని విస్తారముగా ఉంటే ప్రార్థన తర్వాత చేయాలి కదా అని మీరంటే ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను ఎక్కువగా ప్రార్థన చేసినప్పుడు నాకున్న ఈ భారము సులువైపోతుంది. ఈ రాత్రి విస్తారమైన పనుల్లో, విస్తారమైన పని పాటల్లో అలసిపోయి ప్రార్థించలేకపోతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పనులు సులువుగా చేసేది ఏంటో తెలుసా? ప్రార్థన, దేవునితో సహవాసము. నువ్వు చేయలేని పనులు ప్రభు నీ అందుండి జరిగించాలి, ప్రభు నీ భారాన్ని తొలగించాలి అంటే అనుదినము ఆయనతో గడిపేవారిగా ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఒక చక్కటి మాట వ్రాయబడి ఉన్నది. ప్రభు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించినాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము దేవుడు మన భారాన్ని మోసే దేవుడు. ఎప్పుడు అనుదినము దేవుడు మన భారాన్ని మోస్తాడు అంటే అనుదినము ఆయనతో మనము గడిపినప్పుడు, అనుదినము మన సమస్యలు, మన పరిస్థితులు, మన రోజును ఆయన చేతికి అప్పగించుకున్నప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. నీ ప్రవర్తన అంతటి విషయములో ఆయన అధికారాన్ని ఒప్పుకోండి, అప్పుడు మీ మార్గములు సరాలము చేయబడతాయని. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మీ భారము దేవుడు అనుదినము భరించాలి. అనుదినము మీ పనులు సులువుగా జరిగిపోవాలి. అనుదినము మీరు క్షేమాన్ని భరించాలి అంటే అనుదినము మీ భారాన్ని భరించే దేవుని సన్నిధిని మొదట మీరు ఆశ్రయించే వారిగా ఉండాలి. రెండవదిగా మనము గమనించినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యము పుట్టుచున్నది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన పట్ల అనుదినము నూతనమైన వాత్సల్యాన్ని కనపరిచే దేవుడు. నూతనముగా ఆయనకు మన ఎడల అంత వాత్సల్యము వస్తుందంట.
అనుదినము ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రతిదినము దేవుని కృపను పొందుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిదినము ప్రభువును సేవించే వారిగా ఉండాలి. పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలవారే ప్రభువుని సేవించుడి. ఆసక్తి విషయంలో మాంద్యులము కాకూడదు. అందుకే అపోస్తలుడైన పౌలు చక్కటి మాటలు రాస్తూ వచ్చాడు. ఆత్మయందు మనము ఎలా ఉండాలి అంటే తీవ్రత గలవారమై ఉండాలి. ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు. అనుదినము ప్రభు మనం అధికమైన ఆసక్తితో ప్రభువుని సేవించగలిగినట్లయితే ప్రభు నూతనమైన వాత్సల్యాన్ని మన ఎడల కనపరిచే దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరియా మార్త వారి జీవితంలో మనము చూస్తే మార్తనే యేసయ్యను ఇంటికి ఆహ్వానించింది. కానీ మార్త ఏమి చేసిందంటే విస్తారమైన పని పాటల చేత విసిగిపోయిందంట. మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. ఏంటి ఉత్తమమైంది అంటే యేసయ్య పాదాల వద్ద కూర్చుండి యేసయ్య మాటలు జాగ్రత్తగా వింటూ ఉంది. అయితే యేసయ్య చెప్తున్న మాట, మార్తా, నీవు అనేకమైన పని పాట చేత విస్తారమైన పనుల చేత నువ్వు అలసట తెచ్చుకుంటున్నావు. కానీ మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. ఇప్పుడు దేవునికి శ్రేష్టమైనది, దేవుని దృష్టికి ఉత్తమమైనది ఏమిటంటే రోజంతా నువ్వు బహుగా కష్టపడటం, విస్తారముగా పనిచేయటము కాదు. అందుకే కీర్తనకారుడు అంటూ ఉంటాడు కదా, నీవు ఉదయమున లేచి చాలా రాత్రి అగు వరకు కష్టపడుతూ నీ కష్టార్జితమైన ఆహారమును తినుచుండుట వ్యర్థమే. ఎందుకు వ్యర్థము? నేను నా కష్టాన్ని నేను అనుభవిస్తూ ఉన్నాను, నేను ఉదయాన్నే లేస్తున్నాను, చాలా రాత్రి వరకు కష్టపడుతున్నాను అని అనుకుంటున్నావా? ఈ రాత్రి కూడా చాలామంది చేస్తున్న పొరపాటు అదే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇదే మాట ఈ రాత్రి నీకు నాకు చెప్తున్నాడు. ఆయన విడిపించువాడు, రక్షించువాడు. నీకు వచ్చిన శోధనలను చూసి కృంగిపోకు. పరమందు సూచక క్రియలు భూమి మీద కూడా అద్భుతాలు చేసే శక్తిగల దేవుడు. కాబట్టి నీవు నేను ఆయనకు భయపడి ఆయన సముఖమున వనకాలి. ఆయనే జీవము గల దేవుడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు. మరి నీవు నేను దానియేలులాగా నమ్ముతున్నామా? ఆయనను మనస్ఫూర్తిగా నమ్ముదాం, సాగిపోదాము. పరమ కనాను చేరు వరకు ప్రార్థించే జీవితము కలిగి ఉండేలాగున అట్టి కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.
ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వాధికారము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి అద్భుతమైన రీతిగా తిరిగి మీ వాగ్దాన వచనముతో మీరు మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఆత్మయందు తీవ్రత గలవారమై ఆసక్తి విషయములో మాందులము కాక అనుదినము మిమ్మల్ని సేవించే వారిగా మేముండులాగున ఆశీర్వదించండి. అయ్యా, మేము నీ ప్రజలమై ఉన్నాము, నీ వారము ప్రభువా. అయ్యా, నిశ్చయముగా ఈ రాత్రి మా అందరితో మీరు మాట్లాడినందుకు వందనాలు తండ్రి. అనుదినము నిన్ను సేవిస్తుండగా నీవే మమ్మల్ని రక్షిస్తావని, నీవే మా భారాన్ని భరిస్తావని, అనుదినము నూతనమైన వాత్సల్యాన్ని ప్రభువా మా ఎడల కనుపరుస్తానని ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలు తండ్రి. నీ సన్నిధిలో గడపగలిగిన కృప, నిన్ను సేవించగలిగిన కృప, అనుదినము నీ సన్నిధిని ఆశ్రయించగలిగిన కృప నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఆసక్తి కలిగి నా తండ్రి ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు పట్టుచున్నారో వారందరి ప్రార్థన మనవులను, విజ్ఞాపనలను అయ్యా నీ పాద సన్నిధిలో పెడుతున్నా. నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికున్న భారాలన్నిటినీ తీసివేసి మీ సమృద్ధికరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. బిడ్డలు చేరవలసిన గమ్యస్థానానికి బిడ్డలను క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మరణ పడకలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి మంచి ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై ఇతర దేశాల్లో ఉంటున్న ప్రతి బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తున్నాం. వారికి మీరు తోడుగా ఉండండి. వారి కన్నీటిని తొడవండి. వారు అనుభవిస్తున్న కష్టాలన్నిటి నుంచి విడుదలను దయచేయండి. మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచి వారిని, వారి కుటుంబాలన్నిటినీ కూడా మీ యొక్క కాపుదలలో సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో నుండి ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బలపరిచి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ సువార్త సేవకులను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా అమెరికా దేశంలోని లాస్ ఏంజల్స్లో అంటుకున్న కారు చిచ్చు కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, Palisades fire, Eaton fire, Sunset fire ఇలా వేరెవ్వరు పేర్లతో ఆరు చోట్ల కారు చిచ్చు ఇంకా రగులుతూనే ఉంది. అయ్యా, ఎంతో మంది ఎంతో నష్టపోయారు. అయ్యా, ఆ కారు చిచ్చులో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేసి నా తండ్రి, అక్కడ నిరాశ్రయులుగా మారిన ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి అయ్యా ఆ కారు చిచ్చునంతటిని నా తండ్రి అదుపులోనికి వచ్చేలాగున మీరే కృప చూపమని మీ పాద సన్నిధిలో ప్రత్యేకముగా ఈ రాత్రి ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం.
దేవై గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూ, మా ఆత్మీయుల గృహాల చుట్టూ, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.